హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి రాగి పిండి డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా రాగి పిండి వచ్చి మనం కప్పుతో కానీ లేదంటే గ్లాస్తో కానీ, ఏ గ్లాస్తో తీసుకున్నా ఒక 4 కప్స్ తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా దాన్ని బట్టి తీసుకోండి. అలాగే 4 కప్స్ రాగి పిండి తీసుకొని డ్రై ఫ్రూట్స్ వచ్చి 1.5 కప్పు తీసుకున్నాను. హాఫ్ కప్ వచ్చి పల్లీలు తీసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే డ్రై ఫ్రూట్స్ అవి తీసుకోవచ్చు. ఒకటే కావాలంటే లేదంటే మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోని దోరగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే కడాయిలోనే మరొక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని రాగిపిండి వేసి లో ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంతవరకు వేపుకోవాలి. రాగి పిండిని మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి వాసన వచ్చేంతవరకు వేపుకోవాలి. మనం వేపేదాన్ని బట్టే ఉంటుంది రాగిపిండి లడ్డు టేస్ట్ అనేది. ఎంత వేపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది లడ్డు అనేది. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ లోపు ముందుగా మనము చల్లారబెట్టుకున్న డ్రై నట్స్ని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకుందాము. అలాగే హాఫ్ కప్ పల్లీలు వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇలాగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి అందులోనే ఒక 4-5 ఇలాచీ కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా మొత్తం ఒకసారిగా మిక్స్ చేసుకొని మధ్య మధ్యలో రాగి పిండి అనేది కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా వేపుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలోనే 1.75 కప్పు తురిమిన బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. ఈ లడ్డు చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రోజుకొకటి తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అలాగే నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ముందుగా మనం రాగి పిండి అంతా కూడా వేసుకొని అందులోనే ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న డ్రై నట్స్ని అంత పౌడర్ అంతా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలాగ తీగ పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పిండిలోకి అయితే పాకం అయితే వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్నామంటే ఏదన్నా నలకలు ఉంటే కూడా వెళ్ళిపోతుంది. పాకం అనేది వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఉండ చుట్టుకోవాలి. ఉండ చుట్టడానికి రాకపోతే కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే నీళ్ళన్నా కూడా చల్లుకొని ఉండ చుట్టుకోవచ్చు. అంతే, ఎంతో హెల్తీగా ఉండే ragiladdu అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you.
Please friends, మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.